మార్కెట్కి వెళ్దాం అనుకున్నాను. సూర్యుడు రాగానే ఇలా మల్లెపూలు అయితే చాలా వైట్గా భలే ఉన్నాయండి పూలైతే. నేను ఈ మధ్య అయితే మిద్ది మీదకి వచ్చేది అంత అసలు వీలు పట్టడం లేదు. అమ్మ ఈయన ఇద్దరు అయితే చూసుకుంటా ఉన్నారు. సరేలే ఈ రోజు అయితే వీడియో పెడదాము గార్డెన్ది అని చెప్పి నేను వచ్చానండి. మన చిన్న గార్డెన్ అయినా చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుందండి నాకు. ఈసారి అయితే చాలా మొక్కలు అయితే తెద్దాం అనుకుంటున్నాను. ఇవి కనకాంబరాలు, మల్లెపూలు అయితే ఈయనైతే హార్వెస్ట్ అనేది చేస్తా ఉన్నారు. సరేలే వీడియో అనేది తీద్దామని చెప్పి నేను మిద్ది మీదకి వచ్చానండి. రోజా పూలు అయితే నాటు రోజాలండి ఇవి. ఇవి చాలా బాగా హార్వెస్ట్ అనేది చేస్తా ఉన్నారు. పక్కనే తులసి చెట్టు ఉంటుందండి. తులసాకులు అయితే చాలా హెల్దీగానే అండి అవి. నేనైతే శనివారం రోజు మాల అనేది కడతాను. ఈ పూలు అయితే హార్వెస్ట్ అనేది చేశారు. ఇంత లోపల అమ్మ అయితే మిద్ది మీదకి వచ్చారండి. సరేలే అమ్మకి జాంకాయలు అంటే చాలా ఇష్టం అండి. ఆమె అయితే ఈసారి పండుగ ఉండేదాకా ఉండించండి, ఆమె పచ్చికాయలు తినలేరని చెప్పారు. సరే అండి, ఇవి లాస్ట్ అండి. ఇవి ఇదే లాస్ట్ మన జామ చెట్టుకు వచ్చిన లాస్ట్ కాయలు. తర్వాత పూత పిందెలు అయితే ఇంకా వచ్చున్నాయి, కానీ ఇంకా పెద్ద సైజ్ అయితే ఇవే లాస్ట్ అండి. ఇవైతే హార్వెస్ట్ అయిపోయిన తర్వాత అయితే మళ్ళీ చూపిద్దాంలే అని చెప్పి ఇప్పుడైతే అమ్మ హార్వెస్ట్ అనేది చేస్తా ఉన్నారు. ఇవి ఎంత పండినా కానీ కింద రాలి పడిపోవడం అలాగ ఉండదండి. చాలా స్ట్రాంగ్గా ఉంటాయి ఈ చెట్టు కాయలు అయితే. ఇప్పుడైతే అమ్మ హార్వెస్ట్ చేస్తా ఉన్నారు. ఇది చాలా టేస్ట్గానే సూపర్గా ఉంటాయండి ఈ కాయలు అయితే. ఈ చెట్టు అయితే చిన్న చెట్టు అయితే తెచ్చానండి. ఇది ఇక్కడే ఈ మడిలోనే కొంచెం అయితే గ్రోత్ అయింది. ఎంత గ్రోత్ అయినా కానీ ఇది కాయలు అయితే చాలా విపరీతం అండి. ఈసారి అయితే 50 కాయల దాకా పైనే వచ్చాయి మాకైతే బ్రాంచెస్ బ్రాంచెస్గా అయితే ఉండకూడదు. మళ్ళీ వెంటనే ఒక 10 డేస్కి మళ్ళీ బడ్స్ వస్తాయి. ఇక్కడైతే చిలకలు అయితే అరుస్తూ ఉన్నాయి. నేను దగ్గరకు చిలకి వెళ్ళిపోయాయండి. ఆ చిలకలు భలే ఉంటాయండి. కింద అయితే వాకింగ్ అనేది చేస్తూ ఉన్నారు. ఇప్పుడైతే నేను జాంకాయ అనేది మీకు కట్ చేసి చూపిస్తానండి. లోపలైతే చాలా పింక్ అలా ఉంటుంది, లైట్ పింక్ అనుకున్నాను. లేదులే నేను మళ్ళీ వచ్చేళ్ళకి హార్వెస్ట్ అనేది అయిపోతుంది. అమ్మ అయితే నాన్న ఫోన్ చేస్తా ఉన్నారు మార్కెట్కి లేట్ అయిపోతుందంటే తొందరగా కట్ చేసి వాళ్ళకైతే ఇచ్చానండి. ఇదైతే కాయ వాళ్ళు తిని అయితే చెప్తా ఉంటే చక్కెరలాగా, చక్కెర కానీ పనికిరాదు అంత బాగుందని చెప్తా ఉన్నారు. నేను చూశానండి, చాలా టేస్ట్, వెరీ టేస్ట్ అండి ఇదైతే. మా వారైతే మా అబ్బాయిని ఎక్కిరిస్తా ఉన్నాడు. మన వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me my videos. Bye అండి.